నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి ఫ్రిడ్జ్లో తోటకూర ఎంత బాగా వచ్చిందో చూడండి. గాలి కూడా వేస్తుంది ఇవాళ, మబ్బేసి సాయంత్రం గాలి వేస్తుంది. మొత్తం ఫ్రిడ్జ్ అంతా తోటకూర ఫ్రెష్గా మొలిసిందండి. అన్ని ఫ్రిడ్జ్ల్లో మొలిసిందండి చూడండి. ఇదిగోండి ఫ్రెష్గా ఉంది. ఇది ఇవాళ హార్వెస్ట్ చేస్తానండి ఫ్రై చేసుకుంటాకి. ఇదిగోండి ఎంత బాగుందో. ఇంకా పెద్ద అయిపోతుందండి. ఈ ఫ్రిడ్జ్లో ఇంకా ఎక్కువ ఉందండి చూడండి. ఇదంతా తోటకూర ఎంత బాగుందో చూడండి. అదిగోండి ఫ్రిడ్జ్ నిండా మొలిసింది. విత్తనాలు జల్లేనండి, జల్లడం వల్ల ఇంత ఒత్తుగా మొలిసింది ఇదంతా తోటకూర. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. ఎర్ర తోటకూర ఉంది, అలాగే మనకి గ్రీన్ తోటకూర ఉందండి. గ్రీన్ తో ఇలా పీకేస్తానండి. మళ్ళీ ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో.